Hi అండి, welcome to Ananthalakshmi vlogs. అందరూ బాగున్నారండి? ఈరోజు రెసిపీ వచ్చి తాటి బూరెలండి. ఎలా వండుదామో, ఎలా తయారు చేసుకోవాలో, దీనికి ఏమేమి కావాలో చూద్దాం. నేనైతే రెండు తాటికాయలు తీసుకున్నానండి. తొక్క గంట తీసాను. ఇలా తీసుకుని అన్నీని మొత్తం రెండు కాయలండి, ఆరు ట్యాంకులు వస్తాయి. ఈ ఆరు ట్యాంకులని అయితే ఈ డబ్బా ఉంటుంది కదండి, పేసుని తీసుకోవాలి. పెద్ద కన్నాలు ఉన్న దాంతో ఇలా తీసుకుంటే బాగుంటుంది. ఈ స్టాండ్కి పెట్టి అయితే టెంక ఇలా పామితే పేసం వచ్చేస్తుంది. ఇలాగ ఆరు టెంకలకి తీసుకుందాం. బాగా తీసుకుంటే ఎక్కువ పేసం వస్తుంది. చాలా బాగుంటాయండి తాటిబూరెలు అంటే, అవి అందరికీ నచ్చుతాయి, చాలా ఇంట్రెస్ట్గా కూడా తింటారు. ఈ ఆరు టెంకలు అయితే ఇలా తీసేసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకుంటే ఈ పేస్ట్ వచ్చింది. ఆ పేస్ట్ అయితే పక్కనెట్టేసుకుని మరో ప్లేట్లో పెట్టుకుని జల్లిడెట్టాను. జల్లిడెట్టి ఆ పేస్ట్ జల్లిని పెట్టి పాముకోవాలి. సో ఫ్రెండ్స్, మొత్తం అంతా జల్లిని పెట్టి పామేము, నీట్గా ఉంటుంది. ఇదిగో ఎంత పీస్ వచ్చింది ఇలాగా. అదంతా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలా. శుభ్రంగా ఊడ్చేసి ఇంత పీస్ అయితే వచ్చింది. ఇది వేస్ట్ అనమాట, పాడు చేసాను. ఇప్పుడైతే పిండి కలుపుకుందాం. ఈ పేస్ట్లోనే ఒక గ్లాస్ పిండి వేస్తున్నాను చూడండి. చాలా బాగుంటాయండి బూరెలు. బాగా వండుకుని బాగా వేపితే చాలా బాగుంటాయి. తాటి బూరెలు అంటే పెద్ద ఫేమస్ అండి. రెండో గ్లాసు పిండి వేసాను. రెండు గ్లాసులు పిండి వేసుకున్న తర్వాత పావు కేజీ బెల్లం. ఇది బాగా కోరేసుకోవాలి, బాగా చెక్కేవాలి. పలచగా సన్నగా కల చెక్కితే బాగా కలుస్తుంది అన్నమాట. బెల్లం అయితే కోరేసాను. కోరేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ఈ బెల్లం కోరేసిన బెల్లం ఈ పిండి పేస్ట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేస్తున్నాను.
రెండు స్పూన్లు సాల్ట్, మనకు రుచికి సరిపడా టేస్ట్ చూ చూసుకోవాలి సరిపోయిందో లేదో ఉప్పు. చాలకపోతే తర్వాత మళ్ళీ మనం వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది బాగా కలపాలి, బెల్లం అంతా కరిగేలాగా. బెల్లం అంతా కలిపి ఇలా కలుపుకుంటే స్వీట్గా బాగుంటాయి. ఉండ కట్టకుండా బాగా కలిపి గిన్నెలో వేస్తున్నాను. ఉండ కట్టకుండా చూసుకోవాలి, బాగా కలపాలి. ఉండ కడితే బాగోదు పిండి. పిండి అంతా కలపెట్టి బాగా కలుపుకోవాలి, మెత్తగా పిసుక్కుంటూ బాగా కలిపితేనే బూరి రౌండ్గా అందంగా నీట్గా వస్తుంది అన్నమాట. నేనైతే అలా కలిపేసి గిన్నెలో వేస్తున్నాను. అది అలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే వెలిగించి ప్యానం పెట్టాను ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టి ఒక కేజీ ఆయిల్కి వేస్తున్నాను నేను. అంటే బూరు ములిగేదాకా వేసుకోవాలి కదా, బూరు ములగకపోతే బాగోదు. ఆయిల్ వేడెక్కింది. పిండి బాగా కలుపుకొని మామూలు బూరి సైజు మనకి ఎంత సైజు కావాలో అంత వేసుకోవాలి. కానీ తాటి బూరి అయితే చిన్న సైజు వేసుకుంటేనే బాగుంటుందండి, బాగా ఏగుతుంది. అలా సిమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్లో పెట్టుకుంటే మాడిపోద్ది, సిమ్లో పెట్టుకుంటే లోన నుంచి ఉడుక్కుని వస్తుంది, బాగుంటుంది. బాగా ఏగాయి ఫ్రెండ్స్. గోల్డ్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపాను. అలా ఏగితేనే బాగుంటుంది, లోన పచ్చి గంట లేకుండా చాలా బాగుంటుంది బూరి అయితే నీట్గా.
బాగా వేగిన తర్వాత ఇందులోకి.
చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో. సట్రంలో తీసేసుకుంటున్నాను. సట్రంలో తీసుకుంటే ఆయిల్ అంతా కిందకి వచ్చేస్తుంది ప్యానంలోకి, బూరికి ఉండకుండాను. అది వేరే ప్లేట్లో వేసాను. ఇవన్నీ అయితే ఒక ప్లేట్లో తీసుకుందాం. మన ఆంధ్ర తాటి బూరెలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. సో బూరెలన్నీ ఇలా తీసాను చూడండి, అంత అందంగా బాగున్నాయి, రౌండ్గా వచ్చాయి కదా, స్వాంజీగా మెత్తగా ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో